వేస్తాడు. ఎందుకంటే ఇతర మతస్థుల ఓట్లు ఒకవేళ పడవేమో, దూరం అవుతాయేమో అని. మతాలకు సంబంధించి ఏదైనా ఒక విషయం కనుక వస్తే ముందుండి మాట్లాడేటువంటి నాయకులు చాలా తక్కువ ఈ దేశంలో. ప్రధానంగా చెప్పండి, భారతదేశం హిందూ దేశం, హిందుత్వ దేశం. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం. అన్ని కులాలు అన్ని మతాలు కలిసే ఉంటాయి, కలిసే జీవిస్తారు అన్నదమ్ముల్లో. అయితే ప్రధానంగా హిందూ సాంప్రదాయం ప్రకారం తమ మతాన్ని తాము ప్రేమిస్తారు హిందువులు, పరమతాలను గౌరవిస్తారు. అదే హిందువుల యొక్క సాంప్రదాయం. అయితే తిరుమల లడ్డు కల్తీ వివాదం మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చాలా ఘాటుగా స్పందించారు. ఈరోజు సాక్షాత్తు ఆయన ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి బెజవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి అమ్మవారి ఆలయంలో ఆయన ఈరోజు దీక్ష చేశారు, శుద్ధి కార్యక్రమం నిర్వహించారు. పశ్చాత్తాప దీక్షలో భాగంగా ఆయన ఇంద్రకీలాద్రిపై ఉన్నటువంటి కనకదుర్గమ్మ ఆలయంలో మెట్లను శుభ్రం చేశారు, పసుపు రాసి బొట్లు కూడా పెట్టారు. సో ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు చేయనటువంటి ధైర్యంగా మాట్లాడలేనటువంటి మాటలు కూడా మాట్లాడారు. అన్ని మతాలను గౌరవిస్తాను, నా హిందూ మతాన్ని ప్రేమిస్తాను, హిందూ మతం కోసం నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పినటువంటి ఏకైక ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. ఓ పార్టీ అధ్యక్షుడు ఆ విధంగా చెప్పాలంటే ఖచ్చితంగా చాలా గట్స్ ఉండాలి. పరమతాలను గౌరవిస్తాను, నా మతాన్ని ప్రేమిస్తాను, నా మతం కోసం నా ప్రాణమైన ఇస్తాను, హిందూ మతం కోసం అని చెప్పిన ఏకైక రాజకీయ నాయకుడు జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. సో ఈ ప్రాయశ్చిత దీక్షను అక్టోబర్ 2వ తారీఖున ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుని అనంతరం ఆయన అయితే విరమించున్నారు. 11 రోజుల పాటు ఈ దీక్ష అయితే సాగనుంది. ప్రస్తుతం ఆయన అయితే దీక్షలోనే ఉన్నారు. ఏదైతే తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి అపచారం జరిగిందని చెప్పేసి ఆయన లడ్డులో కల్తీ కలిసినటువంటి ఆ సందర్భం ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా ఉప ముఖ్యమంత్రి ప్రాయశ్చిత దీక్ష చేపట్టారు. సో ఇది ఒక అంశమైతే, అదేవిధంగా తిరుమల లడ్డు కల్తీ వ్యవహారంపై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ చీఫ్గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని నియమించింది. ఆయన ప్రస్తుతం గుంటూరు రేంజ్ ఐజీగా ఈయనైతే పనిచేస్తా ఉన్నారు. సిట్ సభ్యులుగా గోపీనాథ్ జట్టి, హర్షవర్ధన్ రాజు, ప్రస్తుత విశాఖ రేంజ్ డిఐజీగా ఉన్నారు గోపీనాథ్ జట్టి, ప్రస్తుతం కడప ఎస్పీగా ఉన్నారు హర్షవర్ధన్ రాజు. ముగ్గురు ఐపీఎస్ అధికారులతో కూడినటువంటి సిట్ బృందాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తిరుమల శ్రీవారి లడ్డు కల్తీ వ్యవహారం ఏదైతే నియమించింది. సో ఈ అంశాలన్నీ చర్చిద్దాం. ఇదే వాళ్ళ Prime 9 special prime debate. ప్రస్తుతం డిబేట్లకు వెళ్లే ముందుగా మా అసోసియేట్ ఎడిటర్ రాజు ఉన్నారు, వారితో ఒకసారి మాట్లాడదాం.
Raju, good evening. So మొత్తానికి ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ అధినేత మాట్లాడలేనటువంటి గట్స్ అయినటువంటి మాటలు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడారు. పరమతాలను గౌరవిస్తాను, అదేవిధంగా నా మతాన్ని ప్రేమిస్తాను, హిందూ మతం కోసం, హిందూ ధర్మం కోసం నా ప్రాణమైన ఇస్తానని చెప్పేసి ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా హిందువుల్లో ఒక నూతన ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని నింపిందని అనుకోవచ్చా?
Yeah, good evening Brahmanaidu. మొత్తం చూసాం, గత కొద్ది రోజులుగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అంశాన్ని మనం చూస్తున్నాం. ఇందులో రకరకాలైనటువంటి వ్యక్తుల విమర్శలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్వామివారికి సంబంధించినటువంటి అంశాన్ని ఏ విధంగా వాడుకుంటున్నారని మనం స్పష్టంగా చూసినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏఐజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఏ విధంగా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చూసాం.
అవును
సో వాస్తవంగా ఇవాళ ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఆయన రాష్ట్రానికి సంబంధించి క్షేమం కోరేటటువంటి ఒక వ్యక్తి, ఆయన ఈరోజు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకొని ఈ దీక్షలో భాగంగా ఆయన అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ అక్కడ జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశాల పట్ల ప్రతి ఒక్కరిని కూడా జాగరూకతకి తోటి ముందుకు తీసుకెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎవరైనా సరే హిందూ మతం మీద అంటే మత విద్వేషాలను, మతాలకు సంబంధించినటువంటి అభిమతాన్ని వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి సినిమా వాళ్ళైనా సరే వదలకుండా వాళ్ళకి కూడా ఆయన ఇచ్చినటువంటి వార్నింగ్ను మనం చూసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి అంశాలు ఏవైతున్నాయో ఇవి ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని కూడా ఆలోచింపజేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అవును
ఎందుకంటే ఈ ప్రాయశ్చిత్త దీక్ష ఏదైతే ఉందో ఇది వాస్తవంగా ఒక రాజ్యంలో ఏదైనా సరే ఆ రాజ్య స్థాపకుడు లేదా రాజ్యానికి రాజు అయినటువంటి వ్యక్తి ద్వారా ఆ రాజ్యంలో ఏదైనా తెలిసి తెలియక జరిగినటువంటి పొరపాట్లు కానీ ఒక దమనకాండ కానీ ఏదైనా జరిగితే దానికోసం గతంలో రాజులు ప్రాయశ్చిత్త దీక్షలు చేసేవాళ్ళు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అలాంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు ఆయన రాష్ట్రానికి ఒక ఉప ముఖ్యమంత్రిగా అంటే ఒక పాలకుడిగా ఉన్నటువంటి పరిస్థితి. మరి పాలకుడిగా ఉన్నటువంటి వ్యక్తికి ఆ పాలకుడికి సంబంధించి ఆ రాజ్యంలో జరిగినటువంటి, అంటే అప్పుడు ఈయన పాలకుడిగా లేనప్పటికీ కూడా ప్రస్తుతం ఆయన పాలకుడిగా ఉన్నటువంటి నేపథ్యంలో అప్పుడు జరిగినటువంటి ప్రాయశ్చిత్తాన్ని ఇప్పుడు తీర్చుకునేటువంటి, అంటే అప్పుడు చేసినటువంటి తప్పుకి ప్రాయశ్చిత్తం సమర్పించుకునేటటువంటి పనిలో భాగంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన దీక్షను చేపట్టినటువంటి సిచ్యువేషన్. సో ఆయన కూడా నాలుగు మాటలు చెప్పేసి లేకపోతే పత్రికా ప్రకటనలు విడుదల చేసేసి మీడియా ముందు మాట్లాడేసి సైలెంట్ అయిపోవచ్చు.
అవును
కానీ పవన్ కళ్యాణ్ చేతల్లో చూపిస్తారు అనేందుకు అనేక రకాలైనటువంటి నిదర్శనాలు మనం గతంలో చూసాం.
అవును
ఎందుకంటే ఆయన మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఈ రోజు వరకు కూడా ఒక అరుదైనటువంటి శైలిలో రాజకీయాలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి అనేక మంది రాజకీయ నాయకులకి కాదు, గతంలో ఎంతో రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకులు కూడా ఈరోజు ఆయన ఒక మార్గదర్శిగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో రాజకీయాలు పక్కన పెడితే ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఈ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో దీంట్లో తేల్చాలి, అంతేకాకుండా అక్కడ జరిగినటువంటి అవకతవకలకు సంబంధించిన అన్ని విషయాలను కూడా బయట పెట్టాలి అనేటటువంటి ఏకైక నినాదంతో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకషంగా ప్రజల ముందుంచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఆయన ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూనే ఇక్కడ జరిగినటువంటి అంశాలకు సంబంధించి అనేక రకాలుగా ఆయన ప్రశ్నిస్తూ ముందుకు పోతూ ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మనం చూసాం, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భంలో కేవలం లడ్డు వ్యవహారమే కాదు, గడిచినటువంటి 5 ఏళ్లలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద కూడా వాస్తవాలు వెలికి తీయాలి. స్వామివారి పేరు చెప్పి నిరర్ధక ఆస్తుల రూపంలో ఉన్నటువంటి భూములు అమ్మేసేటటువంటి ప్రయత్నం చేశారు. అలాగే స్వామివారికి సంబంధించినటువంటి ఆభరణాలు కరెక్ట్గా ఉన్నాయా లేవా, సో ఇలాంటి అంశాలన్నీ కూడా ఆయన లేవనెత్తుతూ ముందుకు పోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తుతున్నటువంటి అంశాలతో పాటు ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు ఆధ్యాత్మిక క్షేత్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా బయట పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కొన్ని నిబంధనలు ఉంటాయి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి. అక్కడ ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ నియమించేటటువంటి సందర్భంలో సమర్థుడైనటువంటి స్వామివారి మీద భక్తి ఉన్నటువంటి వ్యక్తిని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమిస్తారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మీన్స్ ఏంటి? అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి తీసుకునేటటువంటి నిర్ణయాల్ని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి వ్యక్తినే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని మనం అనుకుంటాం. మరి అలాంటి కార్యనిర్వహణాధికారిగా అనుభవం లేని, కానీ అనుభవం కాదు అసలు ఆయనకి ఏమాత్రం కూడా అర్హత లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నియమించినటువంటి పరిస్థితి. ధర్మారెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి ఆయన చేసినటువంటి మహాపాపాల కారణంగానే ఈరోజు ఇలాంటి సిచ్యువేషన్ తలెత్తింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇదే ధర్మారెడ్డి ఐడిఎస్ అధికారి, అంటే ఏదైతే ఇండియన్
అయితే ఇక్కడ ఇంకొక అంశం రాజు ఇక్కడ ఇంకొక అంశం, ధర్మారెడ్డి మీద కూడా ఉప ముఖ్యమంత్రి ఘాటైన వ్యాఖ్యలు చేశారు.
యా బ్రహ్మనాయుడు,
ఆయన కుమారుడు చనిపోతే 11 రోజులు కూడా ఆయన గడవక ముందే మైలుంటుంది సాధారణంగా, అది కూడా అవ్వక ముందే ఆయన ఏ విధంగా తిరుమల క్షేత్రంలో అడుగు పెడతారని కూడా వ్యాఖ్యలు చేశారు. దాని మీద ఏం చెప్తారు?
ఖచ్చితంగా బ్రహ్మనాయుడు, ఎందుకంటే ఇప్పుడు ఐడిఎస్ అంటే ఇండియన్ డిఫెన్స్ ఎస్టేట్ సర్వీస్కి చెందినటువంటి వ్యక్తి ఆయన యాక్చువల్గా కేంద్ర సర్వీసు నుంచి ఒక రాష్ట్రంలో డిప్యుటేషన్ మీద పనిచేయాలంటే కంబైన్డ్ డిప్యుటేషన్ అంటాం. అంటే ఎన్నిసార్లైనా రావచ్చు, కాకపోతే 7 సంవత్సరాలకు మించి డిప్యుటేషన్ పూర్తి చేయకూడదు. కానీ ఈయన ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు? దాదాపు 9 ఏళ్ల పాటు రాష్ట్రంలో డిప్యుటేషన్ మీద ఉన్నాడు. మరి అలాంటి వ్యక్తిని తీసుకొచ్చారు. మరి ఆయన తీసుకొచ్చి ఒక అడిషనల్ ఈఓగా, అంటే అదనపు ఈఓగా టీటీడీకి ఆయన నియమించినటువంటి నేపథ్యంలో ఆయన అదనపు ఈఓగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారికి కట్టబెట్టాల్సినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పదవిని తీసుకొచ్చి ఆ ధర్మారెడ్డికి కట్టబెట్టినటువంటి పరిస్థితి. కేవలం అదొకటే కాదు, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక ప్రధాన అర్చకుడు పదవి తప్ప దాదాపుగా అన్ని పదవులను ఆయన అనుభవించేశాడు. అంటే గతంలో ఏదైతే మనం చెప్పినట్టు ఆయన ఒక ఐడిఎస్ అధికారిగా వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కార్యనిర్వహణాధికారి లేదా అదనపు ఈఓగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాంటి సందర్భంలో ఆయన ఆ పదవిని చూసుకోకుండా టీటీడీకి సంబంధించినటువంటి వేదిక్ యూనివర్సిటీకి ఆయన వైస్ ఛాన్సలర్ అట.
రైట్.
అనిల్ కుమార్ సింఘాల్ గారు అప్పట్లో ఆయన దేవాదాయ శాఖ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన్ని తీసుకొచ్చేసి వేదిక్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఇచ్చారు. వేదిక్ యూనివర్సిటీ అంటే ఏంటి? ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలకి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే శ్రీరాముడి ఆలయం అయోధ్యలో ఉన్నటువంటి ఆలయానికి కూడా ఇదే వేదిక యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థి ఈరోజు అక్కడ పూజారిగా పనిచేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి అంతటి ఖ్యాతి కలిగినటువంటి వేదిక యూనివర్సిటీకి ఒక వైస్ ఛాన్సలర్గా ఎవరండి? ఒక ఐడిఎస్ అధికారి అయినటువంటి ధర్మారెడ్డిని నియమిస్తారు. అంతేకాకుండా బర్డ్కి సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంది, అక్కడ వైద్యులకు అవకాశం కల్పించాల్సింది పోయి దానికి డైరెక్టర్గా ధర్మారెడ్డి వ్యవహరిస్తారు. ఇక ఎస్వీబీసీ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్కి అయితే ఈయన ఏకంగా సిఎండి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసిన, మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసినటువంటి పరిస్థితి అక్కడ. సో ఇలా చెప్పుకుంటూ పోతే రకరకాలైనటువంటి వ్యవస్థల్లో అన్నింటినీ కూడా, అంటే టీటీడీలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పవర్స్ ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా తన అధీనంలో పెట్టుకొని అన్నిటికీ ఈయనే అధికారి, అంటే సర్వాధికారి.
అవును.
ఒక్క తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి ప్రధాన అర్చకుడు పదవి తప్ప దాదాపుగా అన్ని పదవులు నేను కూర్చోబెట్టారు. అంటే ఇంకెంతకంటే దౌర్భాగ్యం ఉంటుంది. చివరికి ప్రధాన అర్చకుడికి సంబంధించినటువంటి తీసుకునే నిర్ణయాలు కూడా ఈయన చెప్పినట్టే పాపం అర్చకులు తీసుకున్నారు. గతంలో శ్యామలరావు గారు ఈవోగా బాధ్యతలు తీసుకున్నట్టు సందర్భంలో చాలా మంది అర్చకులు ఆయన దగ్గరికి వెళ్ళి కన్నీటి పర్యంతమైన పరిస్థితి. స్వామివారికి పెట్టేటటువంటి నైవేద్యానికి దిట్టం తగ్గించేశాడు గతంలో ఉన్నటువంటి ఈవో, దయచేసి ఆ దిట్టాన్ని పెంచండి, స్వామివారు ఈరోజు అద్దాకలు తల్లాడుతున్నారని. అంటే వీళ్ళు చెప్పినా సరే వినకుండా మాకు తెలుసు ఎంత పెట్టాలి స్వామివారికి అంటే, అప్పట్లో స్వామివారికి ఈయన చెప్పింది వినాలి, ఈయన పెట్టింది తినాలి, ఇలాంటి పరిస్థితిని అక్కడ క్రియేట్ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం.
సో అపచారం చేసి శిక్ష కూడా అనుభవించారు కదా, అపచారం చేసి భగవంతుడి చేత శిక్ష కూడా అనుభవించబడ్డారు కదా.
సో ఏదైనప్పుడు కూడా ఇక్కడ బ్రహ్మనాయుడు ఖచ్చితంగా అపచారం చేశాడు, శిక్ష అనుభవించాడు. రకరకాలైనటువంటి పరిస్థితులు చూసినా సరే ఆయన తగ్గకుండా అక్కడ ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలు మేనేజ్ చేస్తూ కొంతమంది మీడియా ప్రతినిధులను అడ్డం పెట్టుకొని వాళ్ళని వాడుకుంటూ వాళ్ళ ద్వారా రకరకాలన్నీ కూడా చేశారు.
రైట్, కంక్లూజన్ ఇవ్వండి రాజు.
ఈరోజు విజిలెన్స్కి సంబంధించినటువంటి నివేదిక కూడా వచ్చింది. ఇప్పుడు మీరు కూడా చెప్పబోతున్నారు దానికి సంబంధించి దాదాపు 520 కోట్లు వరకు కూడా దాంట్లో అక్రమాలు జరిగినట్టు బయటకు వచ్చినటువంటి పరిస్థితి.
అవును
సో మొత్తానికైతే దీని మీద సిట్ ఏర్పాటు చేశారు ముగ్గురు ఐపీఎస్, సీనియర్ ఐపీఎస్ అధికారులు.
అవును. సో సిట్ విచారణ పూర్తయితే అక్రమాల పుట్ట మొత్తం కూడా పగిలిపోయేటువంటి అవకాశం ఉంది.
అందులో గోపీనాథ్ జెట్టి ఆల్రెడీ ఇక్కడ పనిచేసి వెళ్ళారు ఆయన.
దోషులు ఎవరు అనేది కళ్ళ కట్టినట్టు ప్రజలకి చూపించేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మేము నిజంగా స్వామివారి దగ్గర చాలా భక్తి శ్రద్ధలతోటి మేము పనిచేసాం. ఒకవేళ మేము ఉద్దేశపూర్వకంగా మా వల్ల కల్తీ కానీ జరిగినా లేకపోతే అపచారాలు జరిగినా మేము మా కుటుంబ సభ్యులు నాశనం అయిపోవాలంటూ కరుణాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు ప్రమాణాలు చేశారు. సో దాని మీద ఆ పార్టీకి సంబంధించినటువంటి తాజా మాజీలు ఎవరైతే వారు అందరూ మాట్లాడుతున్నారు. ఈ సిట్ విచారణ పూర్తయిన రోజు వాస్తవాలను ప్రజల ముందు పెట్టిన రోజు ఎవరు దోషులు ఎవరు నిర్దోషులు అనేది తేలిపోతుంది. సో ఈ విచారణ అనేది వేగవంతంగా జరిగితే ఈజీగా స్వామివారికి సంబంధించిన అంశాల్లో ఎవరు అక్రమాలకు పాల్పడ్డారు, ఎవరు అక్రమం అంటాం కన్నా ఎవరు పాపానికి పాల్పడ్డారు, కడుక్కోలేని పాపాన్ని ఎవరు చేశారని తేలిపోతుంది. రైట్ రాజు, ధన్యవాదాలు అందుబాటులోకి వచ్చినందుకు. రైట్, డిబేట్లోకి వెళ్దాం. సో మనతోటి గెస్ట్లు ఉన్నారు అందుబాటులో.